అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మార్చి 8వ తేదీ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ యొక్క ప్రత్యేక కథనం మనం తెలుసుకుందాం. మార్చి 8న మహిళా దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటాము? మార్చి 8వ తేదీన మహిళలకు అంకితమైన రోజు. ప్రతి సంవత్సరం మార్చి 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా జరుపుకుంటారు. మహిళలు దేనిలోనూ తక్కువ కాదంటూ లింగ సమానత్వాన్ని తెలియజేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలు వేడుకలను జరుపుకుంటారు. అవును, మానవజాతి మనుగడకు ప్రాణం పోసే మహిళ ఆకాశంలో సగం, అవకాశంలో సగం, అన్నింటా సగం అంటూ సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ విజయాలు సాధిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందారు. అయితే మహిళా దినోత్సవం ఎప్పుడు ప్రారంభమైంది? ఈరోజు చరిత్ర ప్రాముఖ్యత ఏమిటి తెలుసుకుందాం. ఇల్లు చూసి ఇల్లాలని చూడమన్నారు. స్త్రీ కుటుంబానికి కళ్ళు, ఇంటికి దీపం ఇల్లాలు. ఒకప్పుడు నాలుగు గోడలకే పరిమితమైన మహిళలు నేడు అన్వేషించని రంగం లేదు. మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా నిలుస్తున్నారు. తాను ఎంచుకున్న రంగంలో తమదైన ముద్ర వేస్తూ సక్సెస్ అందుకుంటున్నారు. తాము ఎవరికి తీసిపోనని నిరూపించుకుంటున్నారు. వివిధ రంగాల్లోని మహిళలు సాధించిన విజయాలు గుర్తించడానికి, లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడానికి ప్రతి సంవత్సరం మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ చరిత్ర ఏంటి, అసలు ఎలా వచ్చింది అనేది తెలుసుకుందాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం 20వ శతాబ్దం ప్రారంభంలో ప్రారంభమైంది. ఈ దినోత్సవ వేడుకలు ఉత్తర అమెరికా, యూరోప్లోని కార్మిక ఉద్యమాల నుంచి ఉద్భవించాయి. మొదటి జాతీయ మహిళా దినోత్సవాన్ని యునైటెడ్ స్టేట్స్ ఫిబ్రవరి 28వ తేదీ 1909న జరుపుకున్నారు. 1908లో న్యూయార్క్లో జరిగిన వ్యవస్థ కార్మికుల సమ్మె జ్ఞాపకార్థం సోషలిస్ట్ పార్టీ ఆఫ్ అమెరికా ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. న్యూయార్క్లో సోషలిస్టు మహిళలు, వ్యవస్థ కార్మికులు, వస్త్ర కార్మికులు తక్కువ పని గంటలు, అధిక వేతనాలు, ఓటు హక్కును డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. అలా మహిళా దినోత్సవ వేడుకలు ప్రారంభమయ్యాయి. అవును, యూరోపియన్ కార్యకర్తలు మహిళలకు ప్రత్యేక రోజును కేటాయించాలని ప్రచారం ప్రారంభించారు. తమ ఓటు హక్కును డిమాండ్ చేశారు. అంతేకాదు, సమాన వేతనం, పని హక్కుల కోసం నాయకత్వం వహించారు. ఈ ర్యాలీలో 10 లక్షల మందికి పైగా పాల్గొన్నారు. తరువాత 1910లో కోపెన్ హగనల్లో జరిగిన అంతర్జాతీయ మహిళా సమావేశంలో క్లారా జెట్కిన్ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ప్రతిపాదించారు.
ఆ ఆలోచన ఆమోదించబడింది. ఆ దినోత్సవాన్ని మొదటిసారిగా 1911లో అనేక యూరోపియన్ దేశాలలో జరుపుకున్నారు. అయితే ఐక్యరాజ్య సమితి అధికారికంగా 1975లో మహిళా దినోత్సవాన్ని జరపడం ప్రారంభించింది. 2 సంవత్సరాల తర్వాత 1977లో ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం సభ్య దేశాలను మార్చి 8న మహిళా హక్కుల ప్రపంచ శాంతి కోసం ఐక్యరాజ్య సమితి దినోత్సవంగా ప్రకటించమని ఆహ్వానించింది. ఆ విధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మార్చి 8న అధికారికంగా ప్రకటించారు. ఈ ప్రత్యేక మహిళా దినోత్సవాన్ని అప్పటి నుంచి మార్చి 8వ తేదీన జరుపుకోవటం మొదలు పెట్టారు. 2025 అంతర్జాతీయ మహిళా దినోత్సవం థీమ్ ప్రాముఖ్యత. ప్రతి సంవత్సరం మహిళా దినోత్సవాన్ని ఒక థీమ్తో జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఇది ఇతివృత్తం క్రియాశీలకత. ఈ సంవత్సరం థీమ్ మహిళలు, బాలికల హక్కులు, సమానత్వం, సాధికారతపై ఆధారపడి ఉంటుంది. అంతేకాదు, ఇది మహిళల జీవితాలను మెరుగుపరచడానికి వేగవంతమైన పురోగతి పిలుపునిస్తుంది. ఇది మహిళలకు సాధికారత కల్పించడానికి, సమాన అవకాశాలను అందించడానికి, వివక్షను తొలగించడానికి చర్యలు తీసుకోవడానికి ప్రజలను, ప్రభుత్వాలను, సంస్థలను ప్రేరేపిస్తుంది. అంతేకాదు, ఈ ఏడాది థీమ్ మహిళల సామాజిక, ఆర్థిక, రాజకీయ విజయాలను గుర్తించటం గురించి, అలాగే మహిళల హక్కులు, సమానత్వం గురించి అవగాహన పెంచడం దీని లక్ష్యం. కనుక ఈరోజు ప్రపంచంలోని మహిళలకు అత్యంత ప్రాముఖ్యమైనది. అందువల్ల మహిళా దినోత్సవం రోజున ప్రభుత్వంతో సహా వివిధ సంస్థలు అవగాహన కార్యక్రమాలు, ప్రచారాలు, ఇతర కార్యక్రమాలను నిర్వహిస్తాయి. ఈ విధంగా మహిళా దినోత్సవం ప్రారంభమైంది. మరి ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. అందుకొరకే మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని మనసారా కోరుకుంటూ మహిళల సోదరమణులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.